Tamil Nadu రాష్ట్రంలోని తిరువన్నామలైలో ఆ జిల్లా కలెక్టర్, అధికారులు, రాజకీయ నాయకులు పని కట్టుకుని కావాలనే దురుద్దేశంతో తెలుగువారిపై దాడులు చేస్తున్నారని, ఇలాగే కొనసాగితే తెలుగువారు సహించబోరని tirupatiకి చెందిన లిస్ట్ శ్రీరామ్ హెచ్చరించారు. tirupati press clubలో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
తిరువన్నామలై అరుణాచలంలో తెలుగువారి మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. మనం తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదాన్ని గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఆ నినాదంతో ముందుకు వచ్చి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఈ తెలుగు వాళ్ళందరినీ కూడా సెకండ్ గ్రేడ్ మనుషులుగా చూస్తున్నారు అన్న ఉద్దేశంతో మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని తీసుకొని ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఆ తర్వాత అదే తెలుగు జాతి ఆత్మగౌరవ నినాదంతో ఆయన పార్టీ పెట్టి ముఖ్యమంత్రి రావడం ఇవన్నీ మనం చూసాం. అంటే తెలుగు వాళ్ళు తమ ఆత్మగౌరవం కోసం ఎంత తీవ్రంగా కృషి చేస్తారు అన్నది అన్న నందమూరి తారక రామారావు గారు మనందరికీ ఒకసారి గుర్తు చేశారు. అంతకన్నా ముందు పొట్టి శ్రీరాములు గారు ఇదే తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ప్రాణాలను కూడా అర్పించారు. అట్లాంటి తెలుగు జాతిని ఈరోజు అదే మద్రాసు రాష్ట్రం, ఈ రోజున తమిళనాడు రాష్ట్రంలో మీరు అరుణాచలంలో ఉండొద్దు, అరుణాచలంలో తెలుగు భాష బోర్డులు ఉండకూడదు, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అక్కడ డిమాండ్లు వస్తున్నాయి. అక్కడ ఉన్న కలెక్టర్ గారు, తిరువన్నామలై కలెక్టర్ గారు తమిళ బోర్డులు తప్ప ఇంకా వేరే భాషల్లో బోర్డులు ఉండకూడదని ఆజ్ఞలు జారీ చేస్తున్నారు. మనం కూడా ఈ దేశంలో భాగమే కదా, ఎందుకు మన మీద ఇంత వివక్ష చూపిస్తున్నారు? ఇంకొకటి ఏంటంటే అక్కడ తిరువన్నామలై అనే ప్రదేశంలో అది అన్నామలై అని పేరవాలి దేవుణ్ణి మీరు అరుణాచలేశ్వరుడు అని ఎందుకు పిలుస్తున్నారు, మేము ఒప్పుకోమంటున్నారు. దేవుడి విషయంలోనూ వివక్ష చూపిస్తున్నారు, భాష విషయంలోనూ వివక్ష చూపిస్తున్నారు, తెలుగు వాళ్ళ విషయంలోనూ వివక్ష చూపిస్తున్నారు. ఇవన్నీ కాకుండా మన వాళ్ళు అక్కడ అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి అని చెప్పి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తుంటే తెలుగు వాళ్ళ మీద దాడులు చేసి డబ్బుల కోసం దాడి చేశామని చెప్పి ఒక వ్యక్తిని చనిపోవడం కూడా జరిగింది అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తూ. 10 రోజుల క్రితం ఏకంగా తమిళనాడు పోలీసులే ఒక తెలుగు అమ్మాయిని బలవంతంగా రేప్ చేయడం జరిగింది.
ఏం జరుగుతోంది అసలు తమిళనాడు రాష్ట్రంలో, తిరువణ్ణామలైలో, అరుణాచలంలో ఏం జరుగుతుంది? ఎందుకు తెలుగువారి మీద మీరు దాడులు చేస్తున్నారు? తెలుగు జాతి మీద దాడులు చేస్తుంటే అక్కడున్న ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంటోంది? మీరు ఎలక్షన్ల కోసం కావాలని అక్కడ ఏమైనా రెచ్చగొడుతున్నారా? అక్కడున్న కలెక్టర్ కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న స్టాలిన్ గారు కానీ ఇదే విధానాన్ని కొనసాగించదలుచుకుంటే, తెలుగు వాళ్ళ మీద దాడులు ఇలా జరుగుతుంటే మీరు చూస్తూ ఊరుకునేలాగుంటే, మీరు తిరువణ్ణామలైలో అంటే అరుణాచలంలో ఏం చేస్తున్నారో తిరుపతిలో మేము అదే చేసి చూపించగలం అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజెప్పడానికి ఈరోజు ముందుకొచ్చాం. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి ముఖ్యంగా తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చాం మేము. మీరు అక్కడ తెలుగు వాళ్ళ మీద దాడులు చేస్తే ఈరోజు మేము తిరుపతిలో కూర్చొని మాట్లాడుతున్నాం. మీరు అక్కడ అరుణాచలానికి రావద్దంటున్నారు తెలుగు వాళ్ళని. ఇక్కడ తిరుపతికి మరి తమిళ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ విషయంలో మేము ఎలా వ్యవహరించాలి? ముఖ్యమంత్రి చెప్పాలి మాకు, స్టాలిన్ గారు చెప్పాలి మాకు, తిరువణ్ణామలై కలెక్టర్ గారు చెప్పాలి. అక్కడ మీరు మా తెలుగు బోర్డులన్నిటి మీద కూడా నల్ల రంగు పూసేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటున్నారు. తమిళ బోర్డులు తప్ప వేరే బోర్డులు ఉండకూడదని చెప్తున్నారు. తిరుపతిలో, తిరుమలలో తమిళ బోర్డులన్నింటినీ తీసేయమంటారా మమ్మల్ని? చెప్పండి. తిరువణ్ణామలై కలెక్టర్ చెప్పాలి, ముఖ్యమంత్రి స్టాలిన్ గారు చెప్పాలి. మీరు అక్కడ తెలుగు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇక్కడ మీరు అరుణాచలం భక్తితోటి వస్తున్న తెలుగు వాళ్ళ మీద, భక్తుల మీద మీరు దాడి చేస్తుంటే రేపొద్దున దాన్ని ఆధారంగా చేసుకుని ఇది ఇక్కడ తిరుపతిలో తమిళ వాళ్ళ మీద దాడులు జరిగితే కనుక ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ స్టాలిన్ బాధ్యత వహిస్తాడా? ఆ తిరువణ్ణామలై కలెక్టర్ బాధ్యత వహిస్తాడా? లేదంటే అక్కడ తెలుగు వాళ్ళు ఉండొద్దనే వాళ్ళు ఎవరన్నా బాధ్యత వహిస్తారా? ఒక బోర్డు అంటే ఒక బస్సు బోర్డు, తమిళనాడుకి సంబంధించిన ఆర్టీసీ బస్సు బోర్డు మీద అరుణాచలం అని బోర్డు రాసినందుకే అక్కడ కండక్టర్ని సస్పెండ్ చేశారు. తమిళనాడు ఆర్టీసీ వాళ్ళు సస్పెండ్ చేశారు. తిరువణ్ణామలై అని రాయకుండా అరుణాచలం అని ఎందుకు బోర్డు పెట్టావని చెప్పి అక్కడ సస్పెండ్ చేశారు. ఇక్కడ తిరుపతికి వచ్చే మరి అన్ని బస్సు బోర్డుల మీద కూడా తమిళనాడు యొక్క సంబంధించిన ఏవి లేకుండా చేయాలా? అన్నీ కూడా తెలుగులోనే ఉండేలాగా మేము కూడా చూసుకోవాలా? తమిళం అనేది ఎక్కడ కనపడకుండా మేము కూడా చేయాలా? మమ్మల్ని ఎలా చేయమంటారు, ఏం చేయమంటారు అనేది ముఖ్యమంత్రి అక్కడ తమిళ ముఖ్యమంత్రి స్టాలిన్ గారు చెప్పాలి, తిరువణ్ణామలై కలెక్టర్ చెప్పాలి. ఎవరైతే తెలుగు భక్తుల మీద, ఆంధ్ర వాళ్ళ మీద దాడులు చేస్తున్నారో, తెలంగాణ వాళ్ళ మీద, తెలుగు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారో వాళ్ళందరూ చెప్పాలి. ఈరోజు ఇది మాకు తెలుగు జాతి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. చనిపోయిన వ్యక్తి తెలంగాణ వ్యక్తి, ఆ అమ్మాయి మహిళ ఏమో ఇక్కడ తెలుగు వ్యక్తి, మనవాళ్లే. అంటే మనకి తెలుగు ఇక్కడ తమిళనాడు, ఇక్కడ మనకి తెలంగాణనా లేదంటే ఆంధ్రప్రదేశ్ అనేది కాదు, తెలుగు జాతి. ఇక్కడ తెలుగు జాతి ఆత్మగౌరవం. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కోసం మేమందరం కూడా గొంతెత్తి మాట్లాడతాం, అవసరమైతే పోరాటాలు చేస్తాం. మీరు అక్కడ తెలుగు వాళ్ళని గో బ్యాక్ అంటే ఇక్కడ మేము తమిళ వాళ్ళని గో బ్యాక్ అంటాం. మీరు అక్కడ తెలుగు భాషని గో బ్యాక్ అంటే ఇక్కడ మేము తమిళ భాషని గో బ్యాక్ అంటాం. మీరు అక్కడ తెలుగు బోర్డులు ఉండొద్దు అంటే ఇక్కడ తిరుపతిలో తమిళ బోర్డులే లేకుండా మేము చేస్తాం. ఇలా చేయమని మమ్మల్ని అంటారా? మీరు మమ్మల్ని బలవంతం చేస్తున్నారు. మేమందరం సమానమని మేము అనుకుంటున్నాం. కానీ తమిళనాడులో ఉన్న రాజకీయ పార్టీలు కొన్ని కావాలని రెచ్చగొడుతున్నాయి, తెలుగు వాళ్ళకు వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నాయి. ఇంకా అవసరమైతే తెలుగు వాళ్ళు ఉన్న చోట అవసరమైతే తెలుగు వాళ్ళని నిలబెట్టి మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చేస్తాం. అవసరమైతే రాజకీయంగా ఈ ముఖ్యమంత్రి ఎవరైతే స్టాలిన్ గారు ఉన్నారో ఆయనకు వ్యతిరేకంగా, ఎందుకంటే మీరు చేస్తున్నారు, మీరు రెచ్చగొట్టే పనులు చేయిస్తున్నారు, మీరు కంట్రోల్ చేయట్లేదు, తెలుగు వాళ్ళ మీద దాడులు మీరు కంట్రోల్ చేయట్లేదు. కాబట్టి ఏం చేయమంటారు అనేది మీరు డిసైడ్ చేసి మాకు చెప్తే మేము ఆ విధంగా తిరుపతిలో చేస్తాం.